హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారండి? Welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు అయితే మన ఛానల్లో చెన్నై సాంబార్ ఇడ్లీ ఎంతో ఫేమస్ అని అందరికీ తెలిసిందే కదండి. అలాగే అందరికీ సాంబార్ ఒకేలా కుదరదు కదా. ఇప్పుడు అందరికీ ఒకేలా కుదిరేలాగా ఏ ఏ పప్పులు వేసి చేయాలో చూద్దామండి. ముందుగా అయితే ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, 3 రకాల పప్పులు వేసుకున్నాను. ఇక్కడ ఈ కందిపప్పు అయితే చూపిస్తున్న పప్పు అయితే రేషన్ షాప్లో ఇచ్చే పప్పు అండి. ఇది మామూలుగా మనం పప్పు వండుకునే కందిపప్పే. ఇప్పుడు ఇది పెసరపప్పు అండి. రెండు కూడా ఒక్కొక్క కప్పు తీసుకొని పెసరపప్పు అనేది అరకప్పు వరకు వేసుకున్నాను. మీరు ఎలా తీసుకోవడం వల్ల పప్పు అనేది చిక్కగా వస్తుందండి. ఇప్పుడు ఇందులో నీళ్ళు వేసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో అయితే కుక్కర్లోని లేదా మామూలుగా పాత్రలో పెట్టుకుంటాడు పప్పు వేసి ఉడకబెట్టుకోవాలి. నేను ఇక్కడైతే పప్పు అంతా కూడా కడిగేసుకొని కుక్కర్లో అనేది వేసుకున్నాను. ఇప్పుడు ఈ పప్పులోని పప్పు మునిగినంత వరకు నీళ్ళు వేసుకోవాలండి. ఇక్కడైతే నేను ఒక 3 గ్లాసుల వరకు నీళ్ళన్నీ వేసుకున్నాను. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని 4-5 విజిల్ వరకు కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఒక 4-5 విజిల్ రావాలి. ఇప్పుడు సాంబార్లోకి ముక్కలన్నీ చూడండి. ముల్లంగి, వంకాయ, ఉల్లిపాయలు, క్యారెట్, బీన్స్, ములంకాళ్ళు, టమాటా, పచ్చిమిర్చి. ఇక్కడ కంపల్సరీగా క్యారెట్, ములంకాడ అనేది కంపల్సరీగా వేస్తారండి సాంబార్లోని, అదే మరింత రుచి పెరుగుతుంది. ఇప్పుడు ఈ ముక్కలన్నీ పక్కన పెట్టుకొని పప్పు అయితే చూడండి, నేను ఇక్కడ 4 విజిల్లు పెట్టించాను. బాగా మెత్తగా అనేది ఉడికిపోయింది. ఇప్పుడు గరిటెతో మెత్తగా మెదుపుకోవాలి. ఇలా కలిపేసి ఈ పప్పుని పక్కన పెట్టుకొని ఉంచుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇప్పుడు కట్ చేసుకున్న కాయగూరల ముక్కలన్నీ కూడా ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలు మునిగినంత వరకు నేనైతే నీళ్ళన్నీ వేసుకున్నాను. అలాగే మీరు కుక్కర్లో పెట్టుకోవాలనుకుంటే ఇలా ముక్కలన్నీ వేసేసుకొని 2 విజిల్ పెట్టించుకుంటే సరిపోతుందండి. మెత్తగా ఉడికిపోతాయి ముక్కలు అనేవి. నేనైతే మామూలుగా డైరెక్ట్గా స్టీల్ గిన్నెలో పెట్టుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసి ఇవి ఒక 15 నిమిషాల వరకు ముక్కలన్నీ ఉడకనివ్వాలి. ఇప్పుడు ముక్కలు అయితే ఉడికిపోయినాయండి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు అనేది వేసుకున్నాను. అలాగే ఇక్కడ సాంబార్ పొడి అనేది నేను ఇక్కడ 4 చెంచాల వరకు వేసుకున్నానండి. కారం 1 స్పూన్ వరకు వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడగా సాల్ట్ కూడా ఇక్కడే వేసేసుకున్నాను నేను. ఇప్పుడు ముక్కలన్నీ ఉడికిపోయినాయి కదండి, పప్పు కూడా ఉడికింది కదా, ఇది ముక్కల్లో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మీరు సాంబార్ పొడి వేరేగా మీకు కావాలి అనుకుంటే మన ఛానల్లోనే సాంబార్ పొడి వీడియో ఉందండి, నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇప్పుడు చూడండి, సాంబారు మనకి ఎలాగ ఉండాలో కరెక్ట్గా కలిసిపోయింది కదా. ఇందులో అయితే నేను ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకుని రసం తీసి చింతపండు రసాన్ని కూడా వేసుకున్నాను. ఇప్పుడు కరెక్ట్గా చూడండి, సాంబారు కరెక్ట్ కలర్లోనే కుదిరింది కదా. ఇలాగా మనం చేసుకోవడం ప్రాసెస్లోనే సాంబార్ అనేది కరెక్ట్గా కుదురుతుందండి. ఈ సాంబార్ 2 రోజుల వరకు కూడా మనం బయట నుంచుకున్న పాడవదు. ఇప్పుడు ఈ సాంబార్ని బాగా మరగనివ్వాలండి. ఇప్పుడు ఇందులోనే నేను కొద్దిగా కరివేపాకు, చిన్నగా తురుముకున్న కొత్తిమీరని వేసుకొని బాగా కలుపుకోవాలి.
మీరు ఆటోమేటిక్గా సాంబార్లోని ములంకాయలు వేస్తేనే ఆ రుచి మరింత పెరుగుతుందండి. ఇప్పుడు మనకి సాంబార్తో పాటు సైడ్ నంచుక్కి బ్యాట్స్ అనేవి అప్పడాలు ఇవి నేను వేయించుకున్నాను. అలాగే తాలింపుకండి కొద్దిగా ఆవాలు, జీలకర్ర, చిన్న మినపప్పు, అలాగే ఇందులోని వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. వీటిలన్నింటినీ బాగా వేయించుకోవాలండి. తాలింపు ఎంత బాగా వేగితే మనకి సాంబార్ అనేది స్మెల్ అంత బాగుంటుంది. అలాగే ఇక్కడ మెయిన్గా మీరు తాలింపులోని ఇంగువ అనేది వేసుకోవాలండి. ఇక్కడైతే నేను మహారాజా ఇంగువని వేసుకున్నాను ఒక అర టీ స్పూన్ వరకు. ఇప్పుడు తాలింపు కూడా వేగిపోయింది కదండి. మరిగిన సాంబార్లోని ఈ తాలింపుని వేసుకొని ఒక 5 నిమిషాల నుంచి 10 నిమిషాల వరకు మూత పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, తాలింపు అనేది వేసేసుకున్నాను నేను. ఇలా తాలింపు పెట్టుకుంటే చెన్నై ఎంత ఫేమస్ అయిన సాంబారు రెడీ అయిపోయినట్టండి. అంతే, ఎంతో ఈజీ అయిన సాంబారు నేనైతే ఇక్కడ రెడీ చేసాను కదా. అలాగే ఇడ్లీ సాంబార్కి ఇక్కడ చూడండి, మీకు హోటల్లో ఇలా సర్వ్ చేసిస్తారు. అలాగే నేనైతే ఇక్కడ ఇడ్లీతోని సాంబార్ని సర్వ్ చేస్తున్నాను. అంతేనండి, ఇడ్లీకైనా అన్నంకైనా దోశకైనా వేటికైనా కరెక్ట్ పర్ఫెక్ట్ చెన్నై సాంబార్ నచ్చింది కదా, లైక్ చేయండి. Thank you.